హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పచ్చిరొయ్యలు కోడిగుడ్డు బెండకాయ పులుసు అండి. ఈ కాంబినేషన్లో కర్రీ ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు, ఇంకా టమాటా ముక్కలు, ముందుగా ఉడకబెట్టుకున్న పచ్చిరొయ్యలు కూడా వేసేసుకోవాలండి. దాని తర్వాత కారం, పసుపు, ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. అండ్ నెక్స్ట్ ఉడకబెట్టి ఫ్రై చేసిన ఎగ్స్ వేసుకోవాలండి. దాంట్లో సరిపడా వాటర్ వేసి మూత పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వాటర్ అంతా దగ్గర పడ్డాక ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలండి. పులుసు వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. అంతే, ఎంతో గుమగుమలాడే పచ్చిరొయ్యలు కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోతుంది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Until then bye bye, next వ్లాగ్లో కలుద్దాం.